నా నేను రాకూడదు, పట్టు బాల వాళ్ళిద్దరు రావాలి. గుర్తు పెట్టుకుంటాను.
రామా డోర్ ఏమా?
ఈరోజు మా వినాయకుడిది నిమర్జనం అన్నమాట.
నిలబడను చేసింది.
లడ్డు తీసుకురాపో దేవుడికి ప్రసాదం. రాము, ఆ దేవుడి దగ్గర ఉంది లడ్డు దీపం, బ్లాక్ కలర్ కావాలి.
నిమజ్జనం అయినాక అందరు తినచ్చు.
అది కొట్టు రాము, టిన్ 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 అని కొట్టు.
తీసుకుని తీసుకుని నేను వస్తున్నా.
ఆడ పెట్టవా నువ్వు పెద్ద
నేను రాకూడదు అట్లా.
అది దాంట్లో కనపడాలి. ఒక ప్లేట్ తీసుకురా, చిన్న ప్లేట్, చిన్న ప్లేట్.
కొట్టు.
ఇక్కడ ఈ హారతి ఏది?
అగరబత్తి.
అగరబత్తి కాదు, చిన్న ప్లేటు.
చిన్న ప్లేట్ అందుకో, అది ఇటు తెరిచే.
ఇదిగో ప్లేటా?
చిన్నది. మొన్న ఏం చేశారు? ప్లేట్ మీద కొట్టి పెట్టిరుగా.
నేను కాదు.
సరిపోతుంది అనేది.
పర్లేదు.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య గణపతి మహారాజ్కే.
ఏ
ఈ లడ్డు ఇవన్నీ చూపించి మనోళ్ళకి ఇంకా ఒకే యాంగిల్ పెడితే వీడియో తీసుకో. జై బోలో గణేష్ మహారాజ్కి
జై జై బోల గణేష్ మహారాజ్కి జై బోల గణేష్ మహారాజ్కి.
జై జై.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోరియా మోరియా మోరియా.
జై బోల గణేష్ మహారాజ్కి జై బోల గణేష్ మహారాజ్కి.
జై జై.
తీసుకో
దగ్గర
తీసుకో, దూరం నుంచి ఒక క్లిప్ తీసుకో దీన్ని కూడా.
పట్టుకో, అది పైన పెట్టకు. ఒక నిమిషం అట్లా గ్యాప్ ఇచ్చి అలా పెట్టకు. కింద పెట్టు, కింద పెట్టు. ఏయ్, అది కూడా హీట్. సో మాట్లాడు ఒక సెకండ్.
అయిపోయింది. ఫిఫ్టీ సెకండ్స్ ఇచ్చాను.
సో గైస్, ఇవాళ మన ఎకో ఫ్రెండ్లీ గణేష్ని అయితే నిమర్జనం చేస్తున్నాం మన ఇంట్లో. మీ సపోర్టు సాయం మనకు కావాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ అవుతే మా అన్నయ్య రెడీ అవుతున్నాం. వచ్చిన వెంబటే మనం నిమజ్జనం అయితే చేద్దాం. ఇంకా మన టీం మెంబర్స్ ఇక్కడ బ్యాచ్ ఉన్నారు, వాళ్ళని చూపెట్టాను. సో మనం నన్నే చూడండి, కొంచెం టైం ఉంది,
కొంచెం కష్టంగా ఉన్నా చూడండి.
కొంచెం కష్టంగా ఉన్నా తప్పదు, నన్నే చూడాలి, ఇప్పుడు అన్న లేడు కాబట్టి. ఓకే, ఇగో ఇక్కడ మనం ఆల్రెడీ అయితే ఎకో ఫ్రెండ్లీ అయితే స్టార్ట్ చేసినాం.
వన్ మినిట్ కన్నా ఎక్కువ.
దీనిలోనైతే మన బుజ్జి బుజ్జి గణపైన అయితే నిమజ్జనం చేయబోతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇక్కడ ఇక్కడ ఇక అన్నయ్య అయితే వాళ్ళు ఆల్రెడీ కలిపేస్తుంది పసుపు మొత్తం. నిమజ్జనానికి కావాల్సిన పద్ధతులు ఇంకా మరియు కావాల్సిన అన్నీ అయితే మనం సర్దుబాటు చేస్తున్నాం.
ఇప్పుడు వినాయకుని అటు సైడ్ తిప్పాలి కదా, అంతేనా?
ఉమ్.
ఓకే, ఫోటో తీయము.
కొట్టు కొట్టు.
ఫోటో తీ.
ఫోటోనా నువ్వు అటు ఇటు పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోరియా మోరియా మోరియా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 గణపతి బప్ప
మోరియా
మోరియా
గణపతి బప్ప.
మోరియా.
మోరియా.
ఇది తీసుకో, దాంట్లో పెట్టు.
అట్టిట్లా.
వీడియో పెట్టు. ఇలా వాడు ఎటు చూపిస్తున్నావు నువ్వు వీడియో?
ఓకే.
బద్ధకం చల్లకుండా. సో చాలామంది ఏంటంటే ఇట్లా నువ్వు కూడా తీసుకో వీడియో.
రావుని
చాలామంది వీడియోస్ వీడియోస్ అంటున్నా, చాలామంది వినాయకుడిని లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద విగ్రహాలు కొంటారు, తప్పలేదు, అది వాళ్ళ అభిమానము. సో నిమజ్జనం టైంలో ఏంటంటే కాళ్ళతో తొక్కడాలు, ఎట్లా పడితే అట్లా నిమజ్జనం చేయడం అనేది మనకు తెలుసు, చూస్తుంటాము. సో సో ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ మాకేంటంటే మనకున్న భక్తి, మనకున్న ప్రేమ, అభిమానం అనేది విగ్రహంలో కాదు, మనం చూపించే అభిమానంలో ఉంటుంది, మనం చూపించే ప్రేమలో ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ మట్టి వినాయకుడిని మనం బయటికి వెళ్ళి అక్కడ కూడా నిమజ్జనం చేయొచ్చు. కాకపోతే ఏంటంటే సో అక్కడ కూడా ఇష్టం ఉన్నట్టు కొంతమంది చేస్తున్నారు కాబట్టి సో మన ఇంట్లోనే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఇలా వాటర్లో పూలు వేసుకొని, పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు వేసుకొని, సో పూజ అయిపోయిన తర్వాతకి వినాయకుడిని మంచిగా ఈ పాట్ కూడా ఇచ్చారు వాళ్ళు. సో దీంట్లో నిమజ్జనం అయితే చేస్తున్నాం. సో జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి సో గణపయ్య ఈ ఒక్కరోజే కాదు, సో నిరంతరం మనతోటే ఉంటాడు, నీ ప్రతి క్షణం మనతోటే ఉంటాడు.
జై. జై.
సో మా ఆఫీస్లో కూడా చుట్టూ వినాయకుడి విగ్రహాలే ఉంటాయి అన్నమాట, ఫొటోస్. సో ఇది సీడ్ అనమాట. వినాయకుడు ఇప్పుడు కరిగి తర్వాతకి మట్టి మట్టి ద్వారా ఒక సీడ్ ఉంటుంది. సో సీడ్ ద్వారా మళ్ళీ ఒక మొక్కగా మళ్ళీ పుడుతుంది అనమాట. సో అలా అనమాట. సో అది మ్యాటర్. జై బోలో గణేష్ మహారాజ్కి అదే.
జై. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
మోరియా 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 జై. వాటర్ తీసుకో. జై. జై.
గణపతి బప్ప.
మోరియా. ఇలా పట్టుకో.
నిమజ్జనం ఎక్కడైనా
కిందికి రా, నువ్వు కూడా కూర్చో ఇట్లా. ఇక్కడ నుంచి కింద నుంచి చూపించవచ్చు కదా ఈ యాంగిల్లో.
ఇట్లా చూపించు. నేను చూపించిన.
నీ దాంట్లో కూడా చూడు, నీ దాంట్లో కూడా
నీ మొబైల్ వస్తా నువ్వు ఈ వీడియో పెట్టుకునే కన్నా ఛాన్సెస్ ఉన్నాయి.
చిన్న ఇచ్చి పెడతా యాంగిల్.
నా ఇంకోసారి మాట్లాడు
స్లోగా పోయి పోస్తున్నావు స్లోగా, ఓకేనా?
ఓకే. గణపతి బప్ప
బ్రో.
మోరియా
గణపతి బప్ప
ఇది ఉందిలే ఆల్రెడీ
మోరియా
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై జై
నెత్తి మీద పడట్లేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
ఎక్కువ పోతుంది.
ఓకే, ఇంకో ఇంకొక యాంగిల్ తీసుకో నువ్వు. అరే మా ఇన్స్టా మా యూట్యూబ్ లైవ్లో చూసే వాళ్ళందరికీ ప్రశాంతంగానే చూపిస్తే కొడతారు ఇక.
ఏ మస్తు ఇస్తానన్న, హైలైట్ వచ్చింది. దేవుడు మంచిగా పడతానన్న.
ఓకే, ఏ ఏ అట్లేం లేదులే, దేవుడు వస్తే చాలు మనకి.
అన్నగాని రావాలి అలా లేదు.
కానీ సో మెల్లగా జై.
జై బోలో గణేష్ మహారాజ్ కే. రామ్ మంచిగా పడతాడు. గణపతి బప్ప.
ఓ.